Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ రీతిని బట్టి ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రతిరోజు కూడా ఈ వాగ్దానముల ద్వారా మీరు ధైర్యపరచబడుతున్నారని, ఆశీర్వదింపబడుతున్నారని మేము నమ్ముచున్నాం. ఈ రోజున ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనం. నిశ్చయంగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుస్తున్నాను. హల్లెలూయా. ఏ మేలు పొందలేని స్థితిలో ఉన్నావు, ఏ ఆశీర్వాదము లేదు, ఏ దీవెన లేదు, అంత ఎండిపోయిన పరిస్థితిలో ఉందా? జీవితంపై విరక్తి, విసుగు చెందినటువంటి వాడిగా మనుషుల చేత మోసగింపబడి ఎదురు చూస్తున్నావు, కనిపెడుతున్నావు, కానీ ఏది నీ దగ్గరికి రావడం లేదు, ఏది నువ్వు పొందుకోలేని స్థితిలో ఉన్నావేమో. ప్రభు నిన్ను బలపరుస్తున్నాడు. ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీకు తప్పకుండా మేలు చేస్తాను, నీ జీవితంలో మేలు చూడబోతున్నవి. కానీ ప్రభు ప్రవచనాత్మకంగా తెలియపరుస్తున్నాడు. దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో, ఏదైతే కావాలని కోరుకుంటున్నావో, దేని కొరకైతే కనిపెట్టి ఆశపడుతూ చదువుతున్నావో, ఆశపడుతూ నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్నావో, నేను నిన్ను బలపరుస్తున్నాను, ధైర్యంగా ఉండు, తప్పకుండా అది నువ్వు పొందుకుంటావు, నువ్వు దాన్ని పొందుకునే విధంగా నేను మేలు చేయబోతున్నాను అని ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీకు ఏది దూరము కాదు, నువ్వు ఆశించింది నీకు దొరుకుతుంది. తప్పకుండా నీ రాబో జీవితంలో, రాబో రోజుల్లో, రాబో దినములలో నీకు మేలు జరగబోతుంది. దేవుని సేవకునిగా యేసునామములో ప్రవచిస్తూ పలుకుతున్నాను, మీ ముందు ముందు దినముల్లో తప్పకుండా మేలు చూస్తారు. కీడు ఎదురవుతుందేమో, కీడు జరుగుతుందేమో, ఇంత కష్టపడి చదివిన ఉద్యోగం రాదేమో, ఇంటర్వ్యూకి వెళ్ళినా ఉద్యోగం రాదేమో అని చెప్పేసి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా నేను అప్పులు పోవేమో, ఆశీర్వాదం రాదేమో అని ఎందుకు చెడ్డగా కీడుకరమైనటువంటి, కీడు కలిగే విధమైన తలంపుల్ని తలంచుతున్నావు? లేనే లేదు, తప్పకుండా మేలు జరగబోతుంది. నువ్వు మేలును చూస్తావు. రాబో దినములో ప్రభు మేలు చేస్తానని చెప్తూ నిన్ను బలపరుస్తున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభు, ముందు ముందు దినముల్లో నీ బిడ్డల జీవితంలో గొప్ప మేలు జరుగునుగాక. వారి వివాహ పరముగా, వారి ఉద్యోగంలో పరముగా, వారి యొక్క వ్యాపారముల పరముగా, యేసు క్రీస్తు నామములో వారి చదువులలో, వారి సీట్ల విషయంలో యేసు క్రీస్తు నామంలో గొప్ప మేలు జరుగునుగాక, ఆశీర్వాదము కలుగునుగాక. అద్భుతం చేయండి, వారిని బలపరచండి. ఇంకా ఏమి జరగట్లేదు, ఇంకా ఏమి కావట్లేదని బలహీనపడుతున్నారు ప్రభా, కృంగిపోతున్నారు, ఇంకెంతకాలం అని నిరీక్షణ కోల్పోతున్నారు. వారిని మీరు బలపరచండి. మేలు జరుగుతుంది, మేలు రాబోతుంది, మేలు సంభవించును అని చెప్పి ధైర్యపరిచి బలపరుస్తున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ఈ దినమంతా కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord.